నయనతార, త్రిష ఒకేసారి వెండి తెర మీద హవా కొనసాగించిన ఈ ఇద్దరు అందాల భామల జర్నీ ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటుంది. ప్రొఫెషనల్గా, పర్సనల్గా టఫ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేసిన ఈ బ్యూటీస్ ఇద్దరు ఆ తర్వాత అన్ని హర్డిల్స్ దాటుకుని మళ్ళీ ప్రూవ్ చేసుకున్నారు. అయితే ఈ ఇద్దరి మధ్య ప్రొఫెషనల్ రైవలరీ కూడా అదే స్థాయిలో ఉండేదన్న టాక్ ఉంది. మరి ఈ వార్తల్లో నిజముందా?
సీనియర్ సెగ్మెంట్లోకి ఎంట్రీ ఇచ్చినా ఇప్పటికీ క్రేజీ ప్రాజెక్ట్స్తో అలరిస్తున్న top beauties Nayanthara, Trisha. Lady super star గా నయన్ బాక్సాఫీస్ రూల్ చేస్తుంటే సెకండ్ ఇన్నింగ్స్లో డిఫరెంట్ మూవీస్తో అలరిస్తున్నారు త్రిష. గ్లామర్ పరంగానూ ఇప్పటికీ వావ్ అనిపిస్తున్నారు. దాదాపు ఒకే టైంలో కెరియర్ స్టార్ట్ చేసిన త్రిష, నయన్ మధ్య అప్పట్లో ఈగో క్లాషెస్ ఉండేవన్న ప్రచారం గట్టిగా జరిగింది. కొన్ని సందర్భాల్లో ఒకరికొకరు ఎదురుపడేందుకు కూడా ఇష్టపడలేదన్న న్యూస్ కోలీవుడ్ సర్కిల్స్లో వైరల్ అయింది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. ఏజ్, ఎక్స్పీరియన్స్తో వచ్చిన మెచ్యూరిటీ చాలా మార్పులు తీసుకొచ్చింది. ప్రెజెంట్ వరుస సినిమాలతో బిజీగా ఉన్న త్రిష, నయన్ బెస్ట్ ఫ్రెండ్స్గా మారిపోయారు. ఇద్దరు కలిసి వెకేషన్స్ కూడా వెళ్తున్నారు. తాజాగా వీళ్ల వెకేషన్కి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో ఇద్దరి ఫ్రెండ్షిప్ న్యూస్ కోలీవుడ్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. కెరీర్ పరంగా ఇద్దరు హీరోయిన్లు ఫుల్ బిజీగా ఉన్నారు. డిఫరెంట్ జాన్రా మూవీస్ ట్రై చేస్తూ యంగ్ జనరేషన్ని ఇన్స్పైర్ చేస్తున్నారు. గ్లామర్ రోల్స్తో పాటు లేడీ ఓరియంటెడ్ సినిమాలతో కూడా సత్తా చాటుతున్నారు.